MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. గుంటూరు జిల్లా,తురకపాలెం గ్రామంలో ఇరవై రెండు మంది, మాల కులస్తుల మరణానికి కారణమైన, ప్రభుత్వ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, మాల మహాసభ, మాల మహానాడు సంఘాలు డిమాండ్ చేశారు.
అండి, నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్ మాల మహాసభ. ఈ సమావేశంలో, ఈ నిరసన కార్యక్రమంలో జై భీమ్ సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు నీలాంబరం, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు స్టాలిన్ బోరుగ స్టాలిన్ బాబు, అదేవిధంగా చార్వాక యూత్ ప్రెసిడెంట్ డేవిడ్ విలియమ్స్ గారు, తురకపాలెం గ్రామానికి సంబంధించి కలుషిత నీరు త్రాగి మరణించిన ఆ కుటుంబాలకు సంబంధించిన సభ్యులందరూ వచ్చారు. పుట్టావు నువ్వు మనిషివా? నువ్వు రిజర్వ్డ్ సీట్లో ఎమ్మెల్యే, నువ్వు నీ కుటుంబం రిజర్వ్డ్ సీట్లో రిజర్వేషన్ పొంది పుట్టిన దగ్గర నుంచి చచ్చిన దాకా నువ్వు ఆ రిజర్వ్డ్ సీట్లోనే కలెక్టర్ అయ్యి ఇదే జిల్లా కలెక్టర్ చేసిన నీకు ఈ జిల్లాలో ఉన్న సమస్యలు తెలీదా? పత్తిపాడు అప్పర్ ప్లాట్ల మెట్ట ప్రాంతంలో ఉండే, కొండ ప్రాంతంలో ఉండే క్వారీల్లో నీళ్లు తాగితే ప్రజలు ఏమవుతారో తెలియదా నీకు? మీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు తెలీదా? నువ్వు ఆ వాటర్ వేసిన బోర్లు వేసిన వాళ్ళ దగ్గర డబ్బులు అడుక్కుంటా, నెలల మా వాళ్ళు అడుక్కుంటా మా వాళ్ళని చంపి జాతి హననం ఎక్కడ జరిగింది? అక్కడ ఓట్లు వేయలేదనే నెపంతో మాలల్ని సమూలంగా ఆ పల్లె మొత్తాన్ని చంపేయాలనే కుట్రలో భాగంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఆ ఊరు పంచాయతీ సర్పంచ్, విలేజ్ సెక్రటరీ, స్థానిక రాజకీయ నాయకులు, ఈ దొంగ బోర్ల వాళ్ళు అందరూ కలిసి ఆ నీళ్లు మా వాళ్ళ చేత తాగిచ్చి చంపారు. అందుకే ఇది ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం సెక్షన్ త్రీ క్లాజ్ వన్లో ఏ బి జెడ్ క్యూ ఇన్ని సెక్షన్లు అమలు. కలుషిత నీరు తాగమంటం, తాగించటం, ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంగా మా వాళ్ళను చంపటం. అందుకే వీళ్ళకి నష్టపరి అరే ఎక్కడో విశాఖపట్నంలో గ్యాస్ లీక్ అయి చనిపోతే కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తారా? ఎక్కడో ఇంకా వేరే విధంగా చనిపోతే మీరు యాభై లక్షలు కోటి రూపాయలు మీ కులాలైతే మీరు ఇచ్చుకుంటారా? మా మాలలైతే ఇంతవరకు కనీసం కేసు కట్టరా, నష్టపరిహారం ఇవ్వరా?
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? ఏం కోరుకుంటున్నారు ఫైనల్గా?
ఈ దీనిలో అప్పుడున్న కలెక్టరు, డిఎంఎన్హెచ్ఓ, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, పంచాయతీరాజ్ డిపిఓ, అక్కడున్న స్థానిక సెక్రటరీ, అక్కడున్న సర్పంచ్, వీళ్ళ మొత్తం వీళ్లే కారణం మా వాళ్ళ మరణాలకి. కాబట్టి వీళ్ళందరి మీద ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం కింద కేసు నమోదు చేసి శిక్షించాలా.
సార్ లిక్కర్ అంటున్నారు, లిక్కర్ అంటున్నారు, చనిపోయింది జెంట్సే కదా, లేడీస్ కూడా చాలా మంది ఉన్నారు కదా, అంటే వాళ్ళు కూడా మందు తాగారా?
అట్లాగే రామాంజనేయులు గారికి తెలుసు ఆడవాళ్ళు ఎక్కడెక్కడ తాగుతారు, వాళ్ళు ఇళ్లలో తాగుతున్నారా మాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
అంతే కదా. మా పల్లెల్లో మా వాళ్ళు ఎవరు తాగరు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో తాగుతారు, కానీ ఆంధ్ర ప్రాంతంలో ఏ కులాల స్త్రీలు తాగరు.
ఇప్పుడు నష్టపరిహారం ఎంత కోరుకుంటున్నారు?
కోటి రూపాయలు ఇవ్వాలి. న్యాచురల్ డిజాస్టర్, ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అండి. అక్కడ కూడా మ్యాన్ మేడ్ డిజాస్టర్. వైజాగ్లో గ్యాస్ లీక్ అయ్యి పైప్ లైన్ పేలి ఆ గ్యాస్ పీల్చి చచ్చిపోయింది. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్. మనుషులు ఉద్దేశపూర్వకంగా, అక్కడ ప్రైవేటు వ్యక్తులు, ఇది ప్రభుత్వ అధికారులు ఉద్దేశపూర్వకంగా ఎవరైనా కెమికల్ టెస్ట్ చేయకుండా, వాటర్ నాణ్యత పరీక్షించకుండా నీటి సరఫరా చేస్తారంటే క్వారీ గుంటల నుండి చేశారంటే ఎంత బాధ్యతారాహిత్యమైన అయి ఉండాలి, లేదు ఉద్దేశపూర్వకంగా అయి ఉండాలి.
రైట్.
మేము ఉద్దేశపూర్వకం అంటున్నాం. ఎందుకంటే
గోదా జాన్పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు గుంటూరు జిల్లాలో ఉండబడేటటువంటి కుల దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజుల పైబడి గుంటూరు మండలం తురకపాలెం గ్రామంలో ఒక కులానికి సంబంధించి మాల కులానికి సంబంధించినటువంటి సుమారు ఇరవై తొమ్మిది మంది మరణించారు. అది అక్కడ ఉండబడేటటువంటి ప్రభుత్వ అధికారులు, గ్రామ సర్పంచ్ నిర్లక్ష్యం, అలాగే అనధికారికంగా బోర్లు వేయించి స్థానికంగా నీళ్లను ఎండగట్టి వద్దనేటటువంటి నీళ్లను కూడా బలవంతంగా ఎస్సీ కాలనీకి పంపించి నేటి మరణాలకు కారణమైనటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలతో పాటు దళిత ప్రజా సంఘాలు మాట్లాడుతూ ఉంటే, అది ఒక ఎస్సీ నియోజకవర్గం అయి ఉండి, ఎస్సీ మా మాదిగ శాసనసభ్యులు అయి ఉండి ఈరోజు కులవాదంతో మరి మాలలను వ్యతిరేకిస్తా ఉన్నారా? ఎందుకు ఈ రోజు మాలల్ని ఈ విధంగా చూస్తా ఉన్నారు? చనిపోయినటువంటి మరణాల మీద కూడా రాజకీయం ఎందుకు చేస్తా ఉన్నాడు? కలెక్టర్ స్పందించలేదు. కనీసం అక్కడ ఉండబడినటువంటి వైద్య పరీక్షలకే పరిమితమయ్యారే తప్ప చనిపోయినటువంటి కుటుంబాలని ఎందుకు పరామర్శించి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే దాంట్లో వెనకంజ ఉన్నారు? ఒక వారం రోజుల పాటు హడావుడిగా మంచినీటిని అలాగే భోజనాలు సరఫరా చేసినటువంటి అధికారులు ప్రస్తుతం కనీసం తాగటానికి, వాడుకోవటానికి కాదు కదా, తాగటానికి కూడా నీళ్లు సరఫరా చేయకుండా ఆ గ్రామాన్ని ఈ రోజు వెలివేతకు గురి చేసినట్టుగా చేస్తున్నటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సంబంధిత ఎవరైతే మృతుల కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి సత్వరమే న్యాయం చేయకపోతే నేటి ఈ రోజు కార్యక్రమం భవిష్యత్తులో పెద్ద ఉద్యమ కార్యాచరణ తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.